హలో అండి, welcome back to my channel Jaanu's kitchen world. ఈ రోజుటి వీడియోలో నేను రెండు రకాల రెసిపీస్ని చూపించబోతున్నాను. మొదటగా చికెన్ ఫ్రై, ఆ తర్వాత టమాటా రసం. ఈ టమాటా రసాన్ని చాలా సింపుల్గా ఇంట్లో క్విక్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చాలా ఈజీగా చూపించేస్తానండి. దీనికి కాంబినేషన్గా నేను చికెన్ ఫ్రైని కూడా చేసి చూపించబోతున్నాను. మరి ముందుగా మనం చికెన్ ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. చూసారా, చికెన్ ఫ్రై అనేది ఎంత యమ్మీ యమ్మీగా వచ్చిందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ముక్కలు కూడా గట్టిగా లేకుండా చక్కగా మెత్తగా ఉంటాయి. కర్రీ కూడా సూపర్ టేస్టీగా ఉంటుంది. దీనికోసం నేను హాఫ్ కేజీ వరకు బోన్లెస్ చికెన్ని తీసుకున్నాను. మీరు బోన్స్తో అయినా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ బోన్లెస్ చికెన్ తీసుకొని శుభ్రంగా ఉప్పు నిమ్మరసం వేసి నీట్గా వాష్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు టేస్ట్కి తగినట్లుగా సాల్టు, రెండు టేబుల్ స్పూన్ల వరకు కారం, పావు స్పూన్ వరకు పసుపు, ఒక టీ స్పూన్ వరకు ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూన్ వరకు నిమ్మరసం, ఒక స్పూన్ వరకు గరం మసాలా యాడ్ చేసుకొని ఇప్పుడు ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ చికెన్లో మిక్స్ అయ్యేలాగా మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న చికెన్ ముక్కల్ని ఫ్రిడ్జ్లో ఒక గంట పాటు ఉంచుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మనకి చికెన్ ముక్క అనేది ఫ్రై చేసుకునేటప్పుడు గట్టిగా లేకుండా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. ఇప్పుడు మసాలా కోసం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ ధనియాలు, పావు స్పూన్ మిరియాలు, ఒక ఇంచ్ చెక్క, నాలుగు లవంగం మొగ్గలు, రెండు ఎండుమిరపకాయలు, అర స్పూన్ జీలకర్ర వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. లాస్ట్లో రెండు ఎండు కొబ్బరి ముక్కలు, రెండు ఇంచులున్న ఎండు కొబ్బరి ముక్కలను కూడా యాడ్ చేసుకొని ఇవన్నీ ఫ్రై చేసుకొని చల్లార్చిన తర్వాత పౌడర్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఈ మసాలా వల్ల కర్రీ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మనకి ఫ్రై చేసుకోవడానికి వీలుగా ఉండే వెడల్పాటి ప్యాన్ని పెట్టుకొని దాంట్లోకి మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని సన్నగా బారుగా తరుక్కొని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే ఆనియన్స్ అనేవి వేసుకోండి. చికెన్ ఫ్రై అనేది నాన్ స్టిక్ కళాయిల కంటే ఐరన్ ప్యాన్లో చేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. మీకు వీలైతే మాత్రం ఐరన్ ప్యాన్లో యూజ్ చేయండి. ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మనం బ్రౌన్ ఆనియన్స్కి రెడీ చేసుకుంటాం కదా, ఆ విధంగా వచ్చే వరకు ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని యాడ్ చేసుకోవాలి. చికెన్ని ఖచ్చితంగా మ్యారినేట్ చేసుకోండి, అట్లా అయితేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఫ్లేమ్ని హైలో ఉంచుకొని ఈ చికెన్ని రెండు నుంచి మూడు నిమిషాల వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మనం ఇక్కడ ఆనియన్స్ని బ్రౌన్ ఆనియన్స్ లాగా ఫ్రై చేసుకున్నాం కదండి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మనకి ఈ కర్రీ రెడీ అయిపోయేసరికి చివరిగా అసలు ఆనియన్ ముక్క అనేది కనపడదండి, అంత గ్రేవీ లాగా మెల్ట్ అయిపోతుంది. చూపిస్తాను చూడండి, ఈ కర్రీ చివరిలో మీకు అసలు ఆనియన్ ముక్క అనేదే కనపడదు, మొత్తం గ్రేవీ లాగా మారిపోతుంది అనమాట. అందుకనే ఖచ్చితంగా మీరు బ్రౌన్ ఆనియన్స్ వచ్చేలాగా ఫ్రై చేసుకోండి.
చికెన్ని హై ఫ్లేమ్లో ఇట్లా రెండు నుంచి మూడు నిమిషాల వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకున్న తర్వాత చికెన్ని ఇలా దగ్గరికి అనుకొని మూత పెట్టుకొని ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని బాగా మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో మూత ఓపెన్ చేసి గెరిటతో కలుపుకుంటూ మరలా మూత పెట్టి చికెన్ నుంచి వాటర్ అనేది రిలీజ్ అవుతుంది కదండి, ఆ వాటర్ అంతా మగ్గిపోయే వరకు మగ్గించుకోవాలి. వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ అనేది సపరేట్ అయ్యింది చూడండి. ఈ విధంగా ఉన్నప్పుడు ఒక నాలుగు పచ్చిమిరపకాయల్ని తుంపుకొని యాడ్ చేసుకోండి. ఒక గుప్పుడు కరివేపాకు, అట్లనే ఒక గుప్పుడు కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోండి. ఇవి లాస్ట్లో యాడ్ చేసుకోవడం వల్ల వీటి ఫ్లేవర్స్ అనేవి చికెన్ ముక్కలకి బాగా పడతాయి. అలానే మనం వేయించి పొడి చేసి పెట్టుకున్న మసాలా ఉంది కదండి, ఆ మసాలాని కూడా సగం వరకు యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ చికెన్ ముక్కలకి పట్టేలాగా గెరిటతో కలుపుకోవాలి. చికెన్ ముక్కల్ని ఎలా పడితే అలా కలపకుండా ముక్కలు అడుగు నుంచి తీసుకుంటూ కలుపుకోవాలి. లేదంటే చికెన్ ముక్కలు ఆల్రెడీ ఉడికిపోయినాయి కదండి, నలిగిపోతాయి. ఇంకా ఈ స్టేజ్ నుంచి చికెన్ ముక్కల మీద మూత పెట్టకుండా ఫ్లేమ్ని లోలో ఉంచుకొని ముక్కలు బాగా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. చికెన్ ముక్కలు కలర్ మారి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తుందండి. అప్పటి వరకు ఈ చికెన్ని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం పక్కన ఉంచుకున్నటువంటి మసాలా పొడి, కొద్దిగా కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని ఒక్కసారి కలుపుకోవాలి. నేను ఈ కర్రీ స్టార్టింగ్లో చెప్పాను కదా, ఆనియన్స్ని బ్రౌన్ ఆనియన్స్ లాగా రెడీ చేసుకుంటే మీకు ఉల్లిపాయ ముక్క అనేది కనపడదండి, చక్కగా గ్రేవీలాగా అయిపోతుంది అని. చూసారా, ఇప్పుడు వీడియో క్లిప్లో మీకు ఎక్కడైనా ఉల్లిపాయ ముక్క అనేది కనబడుతుందేమో చూసారా, అంత గ్రేవీలాగా ఫామ్ అయిపోయింది, ఎక్కడ ఉల్లిపాయ ముక్క అనేది కనబడట్లేదు. అందుకనే ఆనియన్స్ని బ్రౌన్ ఆనియన్స్ లాగా ఫ్రై చేసుకోండి. అంతే కదండి, అలా ఫ్రై చేసుకోవడం వల్ల ఆ ఆనియన్స్ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, జూమ్ చేసి చూపిస్తున్నాను, ఎక్కడన్నా ఉల్లిపాయ ముక్క అనేది కనబడుతుందేమో. ఈ చికెన్ ఫ్రై టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. మరి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు మన చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది కదండి. మన సెకండ్ రెసిపీ రసాన్ని కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. రసాన్ని ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే మనకి డైజెషన్ సిస్టమ్ కూడా చాలా బాగుంటుంది. నాన్ వెజ్ తిన్నప్పుడు కంపల్సరీ ఇలా రసాన్ని కూడా మీరు ప్రిఫర్ చేయండి. ఫస్ట్గా మనం రసం పొడి తయారు చేసుకుందామండి. రసం పొడి కోసం నాలుగు ఎండుమిరపకాయలు, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ మిరియాలు, రెండు ఎండు కొబ్బరి ముక్కలు, ఒక ఇంచు అల్లం ముక్క, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ ధనియాలు. ఇవన్నీ మెత్తటి పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఈ పౌడర్ని పక్కరించుకొని ఇప్పుడు మనం ఎందులో అయితే రసం పెట్టాలనుకుంటున్నామో ఆ రసం గిన్నెని తీసుకొని స్టవ్ వెలిగించుకొని పొయ్యి మీద ఈ గిన్నెను పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, ఒక నాలుగు దంచిన వెల్లుల్లి, మూడు ఎండుమిరపకాయలు, ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని ఇవన్నీ దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్తంత ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఒక చిన్న సైజు ఉల్లిపాయని సన్నగా బారుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. అలానే రెండు పచ్చిమిరపకాయలను కూడా సన్నగా బారుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఒక రెండు నుంచి మూడు వరకు కరివేపాకు రెబ్బలు, అట్లానే మనకి కొత్తిమీర కాడలు ఉంటాయి కదండి, ఆ కాడలను కూడా తుంపుకొని యాడ్ చేసుకొని ఒక పావు స్పూన్ వరకు ఇంగువని యాడ్ చేసుకొని ఇవన్నీ గెరిటతో ఒక్కసారి కలుపుకొని ఉల్లిపాయ ముక్క కాస్త మెత్తబడిన తర్వాత ఒక చిన్న సైజు టమాటాని సన్నగా బారుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. ఇందులోనే మనం తయారు చేసుకున్న రసం పౌడర్ని కూడా యాడ్ చేసుకొని ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోండి. మనం ఈ రసంలో కారం అనేది వాడమండి. మనం రసం పౌడర్లో వేసుకున్న ఎండుమిరపకాయలు, మిరియాలు, అట్లానే మనం ఇప్పుడు వేసుకున్న పోపు దినుసుల్లో పచ్చిమిరపకాయలు, ఎండుమిరకాయలు వేసుకున్నాం కదండి, ఇవే కారం సరిపోతుంది. దానికి తగ్గట్టుగానే మీరు పచ్చిమిర్చి, ఎండుమిర్చిని యాడ్ చేసుకోండి. మనం వేసుకున్న టమాటా ముక్క కూడా కాస్తంత సాఫ్ట్గా అయ్యే వరకు మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నేను ముందుగానే నానబెట్టుకున్నానండి. ఈ చింతపండు నుంచి తీసిన చింతరసాన్ని ఈ పోపులోకి యాడ్ చేసుకోండి. మనకి పులుపుకి తగినట్లుగా వాటర్ని అడ్జస్ట్ చేసుకోండి. టేస్ట్కి తగినట్లుగా ఉప్పు, కొంచెం పసుపు యాడ్ చేసుకొని ఒకసారి గరిటతో కలుపుకోండి. ఒకసారి టేస్ట్ని చెక్ చేసుకోండి, ఉప్పు, పులుపు, ఘాటు సరిపోయినాయో లేదో. ఉప్పు, పులుపు సరిపోకపోతే యాడ్ చేసుకోండి. ఘాటు సరిపోకపోతే పచ్చిమిరపకాయలు కానీ, మిరియాల పొడి కానీ, ఎండుమిరపకాయలు కానీ యాడ్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి మరిగించుకోండి. మధ్య మధ్యలో మూత ఓపెన్ చేసి గరిటతో కలుపుకుంటూ మరలా మూత పెట్టి ఫ్లేమ్ అనేది లో టు మీడియంలో ఉంచుకొని చారుని మరిగించుకోండి. ఈ చారు అనేది లో ఫ్లేమ్లో మరిగితేనే వాటి ఫ్లేవర్స్ అనేవి బాగా తెలుస్తాయండి. లాస్ట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు బెల్లాన్ని యాడ్ చేసుకోండి. ఇలా బెల్లం యాడ్ చేసుకోవడం వల్ల మనం వేసుకున్న ఉప్పు, పులుపు, ఘాటు అనేది చక్కగా బ్యాలెన్స్ అయ్యి టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ బెల్లాన్ని కూడా కరిగేలాగా ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు మరిగించుకొని బెల్లం కూడా పూర్తిగా కరిగిపోయిన తర్వాత లాస్ట్లో ఈ చారులో కాస్తంత కొత్తిమీరని యాడ్ చేసుకున్నారంటే మనకి రసం రెడీ అయిపోయినట్లే. ఇలా చికెన్ ఫ్రై చేసుకున్నప్పుడు రసం కూడా పెట్టుకున్నారంటే మన డైజెస్టివ్ సిస్టమ్ కూడా చాలా బాగుంటుంది. మరి ఈ రెసిపీ మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.